Koo Koo TV.
Arjun తన భార్య దిశాతో పాటు తన ఇంట్లో ఉన్నాడు. దిశ మొహంలో కంగారు అలాగే చింత కనిపిస్తూ ఉంటుంది. అర్జున్ కూడా చాలా దిగులుగా కనిపిస్తూ ఉంటాడు. అసలు ఎంతకాలం ఇలా జరుగుతుంది? ఎన్ని వ్యాపారాలు మారుస్తారు? ప్రతిసారి నష్టం జరుగుతోంది. ఊరి వాళ్లందరూ మనల్ని ఎగతాళి చేస్తున్నారు.
దిశ, నాకు తెలుసు నా ప్రయత్నాలు మాటిమాటికి విఫలమవుతున్నాయి. కానీ నేను ఏ రోజైతే విజయం సాధిస్తానో ఆ రోజు అన్ని అప్పులు తీర్చేస్తాను.
ప్రతిసారి ఇలాగే అంటున్నారు. ఇల్లు తాకట్టు పెడితే మనం ఎక్కడుంటాం? అర్జున్ ఏమీ మాట్లాడ్డు. మౌనంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అర్జున్ ఎప్పుడైతే తన ఇంట్లో నుంచి బయటికి వెళ్తాడో అప్పుడు వాళ్ల ఊర్లో ఉండే గంగా పిన్ని అర్జున్ని ఎగతాళి చేస్తూ ఇలా అంటుంది. అరే బిల్గేట్స్, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
గంగా పిన్ని, కనీసం ఎదుటి వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారైనా గమనించండి. ప్రతిసారి సరదాగా మాట్లాడితే కుదరదు.
నేను సరదాగా అంటే అంత ఫీలైపోతున్నావా? అరే నిన్ను ఊరంతా ఎగతాళి చేస్తోంది. అందరూ నీకు తెలియకుండా నిన్నొకసారి అంబానీ అంటే ఇంకోసారి ఇంకెవరైనా పేరు చెప్పి నిన్ను ఎగతాళి చేస్తున్నారు.
అందరూ నన్ను ఎంత ఎగతాళి చేసినా సరే నేను అసలు దాని గురించి పట్టించుకోను. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది, ఏ రోజైతే నేను విజయం సాధిస్తానో ఆ రోజు నన్ను ఎగతాళి చేసిన వాళ్ళందరూ నన్ను మెచ్చుకోవటం మొదలు పెడతారు.
అప్పుడే ఊర్లోని ఒక పిల్లాడు అర్జున్ని బిల్గేట్స్ బిల్గేట్స్ అంటూ తనని ఎగతాళి చేస్తాడు. అర్జున్ వాళ్లని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతాడు. ఊరి సర్పంచ్ అర్జున్ దగ్గరికి వస్తాడు. అతని చేతిలో ఏవో కాగితాలుంటాయి.
నేను నిన్ను ఎంతో కష్టపడటం మొదటి నుంచి చూస్తూనే ఉన్నాను. నీకోసం ఒక మంచి అవకాశం వచ్చింది. ఏం అవకాశం సర్పంచ్ గారు? నాకు Parle-G ఫ్యాక్టరీలో తెలిసిన వాళ్ళున్నారు. అక్కడ బిస్కెట్లు చాలా చౌకగా దొరుకుతాయి. నువ్వు వాటిని పట్టణంలో అమ్మి బాగా లాభాలు సంపాదించవచ్చు. నాకు కొంతమంది పెద్ద దుకాణదారులు తెలుసు. కానీ దానికోసం డబ్బులు కూడా అవసరమే కదా. అవును, దానికోసం చాలా పెద్ద మొత్తమే కావాలి. కానీ ఒకవేళ నువ్వు ఇంటిని గనక తాకట్టు పెడితే సేటు దగ్గర డబ్బులు తీసుకోవచ్చు.
అర్జున్ ఆలోచనలో పడతాడు. తను ఇంటికి వెళ్లి తన భార్యతో చర్చించాలని నిర్ణయించుకుంటాడు. దిశ కోపంగా అర్జున్తో, ఇల్లు తాకట్టు పెడతావా? ఇదొక్కటే మన దగ్గర మిగిలుంది. ఇది కూడా పోతే మనం ఎక్కడికి వెళ్తాం?
దిశ, ఇది ఆఖరి అవకాశం. ఒకవేళ ఇది గనక సక్సెస్ అయిందంటే మన అప్పులు మొత్తం కూడా తీర్చేసేయచ్చు. ఒకవేళ అవ్వకపోతే?
అవ్వకపోతే మీరు ఆలోచించారా? అర్జున్ ఇంకా సర్పంచ్ సేటు ఇంటికి వెళ్తారు. సేటు కూర్చుని ఉంటాడు. అర్జున్ తన ఇంటి కాగితాలను సేటు ముందు పెడతాడు. సేటు కాగితాలు చూస్తాడు. ఆ తర్వాత నవ్వుతూ డబ్బులు అర్జున్కి ఇస్తాడు.
అర్జున్, ఇక ఆ ఇల్లు నా సొంతం. 3 నెలల్లో అప్పు తీర్చు, లేకపోతే ఇల్లు ఖాళీ చేయాల్సి ఉంటుంది.
అర్జున్ ఏమీ మాట్లాడ్డు. తను డబ్బులు తీసుకుని సర్పంచ్తో పాటు ఫ్యాక్టరీకి బయలుదేరతాడు. అర్జున్ ఇంకా సర్పంచ్ Parle-G ఫ్యాక్టరీ నుంచి చాలా కాటన్ బిస్కెట్లు కొంటారు.
ఇక త్వరగా బిస్కెట్లను పట్నంలోని దుకాణదారులకు చేర్చాలి. అర్జున్, నేను నీకు ఎలా చెప్పాలి? నాకు ఏ దుకాణదారులైతే తెలుసు అన్నానో వాళ్ళు దేశం వదిలేసి పారిపోయారు. నేను ఏం చేయలేను.
అర్జున్ చాలా దిగులు చెందుతాడు. తను సైలెంట్గా బిస్కెట్స్ తీసుకుని పట్నం వెళ్లడానికి ఏర్పాట్లు చేసుకుంటాడు. అర్జున్ తన బిస్కెట్స్ని అమ్మటానికి ప్రయత్నం చేస్తాడు. కాని ఏ దుకాణందారుడు బిస్కెట్స్ కొనుక్కోడు.
<laughs> చూడు, ఇప్పుడు Parle-G బిస్కెట్స్ ఎవరూ తినడం లేదు. ఇవి అన్ని పాతకాల బిస్కెట్లు. వీటిని అనారోగ్యంతో ఉన్నవాళ్లే తింటారు. వేరే ఏదైనా మంచి బిస్కెట్స్ అమ్మితే కాస్త ఆలోచించవచ్చు.
అర్జున్ ఓటమిని అంగీకరించి తన బిస్కెట్స్ తీసుకుని ఇంటికి తిరిగొస్తాడు. తను ఇంట్లో ఒక మూలన కూర్చుని తల పట్టుకుని ఉంటాడు. దిశ ఏడుస్తూ అక్కడికొస్తుంది. అప్పుడే సేట్ అక్కడికొస్తాడు.
అర్జున్, నీ వ్యాపారం పూర్తిగా నష్టాల్లో ఇరుక్కుపోయిందని విన్నాను. ఇప్పుడు ఒకటి, నా డబ్బులు తిరిగిచ్చేయి, లేదంటే ఇంటినన్నా ఖాళీ చెయ్యి.
సేట్ గారు, 3 నెలల గడువివ్వండి, మేమేదో ఒక ఏర్పాటు చేస్తాము.
3 నెలల్లో నా మొత్తం డబ్బు కావాలి, లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి.
సేటు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడేం చేస్తారు అర్జున్? మనం మొత్తం కోల్పోయాము.
దిశ, నేను ఓటమిని అంగీకరించను. ఏదో ఒక దారి తప్పకుండా దొరికి తీరుతుంది.
అర్జున్ కంగారుగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. తను రోడ్డు మీద ఏమీ ఆలోచించకుండా నడుచుకుంటూ వెళ్తుంటాడు. తన మొహంలో చాలా దిగులు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఒక మెరుస్తూ ఉన్న కారు వేగంగా వచ్చి తన ముందు ఆగుతుంది. కారులో నుంచి ఒక వ్యక్తి బయటికి దిగి అర్జున్తో ఇలా అంటాడు.
హలో బాబు, కాస్త చూసుకుని వెళ్ళొచ్చు కదా. ఇందాకటి నుంచి హార్న్ కొడుతూనే ఉన్నాను. నీకేమన్నా అయితే? అరే, నువ్వు వికాస్?
అర్జున్ తన కళ్లను నమ్మలేకపోతాడు. తను తన ఎదురుగా నిలబడి ఉన్న వికాస్ని గుర్తుపడతాడు. అతను తన చిన్నప్పటి స్నేహితుడు.
నువ్వు చాలా పేదవాడివి కదా. ఇప్పుడు ఈ మెరిసిపోయే కారు, ఇంత ఖరీదైన బట్టలు, ఇవన్నీ ఎలా? <laughs> అంత కష్టము తెలివితేటల వల్లే వచ్చాయి. నేను నా ఆలోచనలు ఉపయోగించి డబ్బు సంపాదిస్తున్నాను. ఏంటి, ఆలోచనలు ఎలా అమ్ముతావు? <laughs> కాలం మారిపోయింది అర్జున్. ఇప్పుడు డబ్బులు మైండ్ ఉపయోగించి సంపాదిస్తున్నాం.
అర్జున్ వికాస్ని ఇంటికి తీసుకువెళ్తాడు.
దిశ మొహం దిగులుతో నిండిపోయుంటుంది. వికాస్ అది చూసి వెంటనే ప్రశ్నిస్తాడు.
వదిన, ఎందుకంత దిగులుగా ఉన్నారు? అంతా బాగానే ఉందా?
ఎక్కడ బావుంది? మా ఇల్లు కూడా తాకట్టులో ఉంది. వ్యాపారంలో నష్టం కలిగింది. Parle-G బిస్కెట్స్ని మేమేం చేసుకోవాలి? అదే అర్థం కావడం లేదు.
ఇప్పుడు ఇన్ని బిస్కెట్స్ను నేనేం చేసుకోవాలి? ఏమీ అర్థం కావడం లేదు. దీనికి నా దగ్గర పరిష్కారం ఉంది. నువ్వు Parle-G బిర్యానీ అమ్మొచ్చు కదా? Parle-G బిర్యానీ?
ఏంటి ఎగతాళి చేస్తున్నారా? Parle-G బిర్యానీయా? ఎవరు తింటారు అలాంటి విచిత్రమైన కాంబినేషన్?
వదిన, ఇది జోక్ కాదు. ఈ రెసిపీ మీద చాలా కష్టపడ్డాను. దీన్ని నేను ఒక అమెరికన్ రెస్టారెంట్కి అమ్మాలని చూశాను. కానీ అర్జున్ నా స్నేహితుడు, అందుకని ఈ ఐడియా నేను తనకిస్తున్నాను.
కానీ బియ్యం కొనడానికి కూడా డబ్బులు లేవు. మరి బిర్యానీ ఎలా చేస్తాము?
ఇలాంటప్పుడే ఫ్రెండ్షిప్ పనికొస్తుంది. డబ్బులు నేనిస్తాను, మీరిద్దరు కష్టపడండి. Parle-G బిర్యానీ ఎలా తయారు చేయాలో ఆ రెసిపీ కూడా నేను మీకు తెలియచేస్తాను. మీకు తెలియదు, నేను బిర్యానీ వెరైటీ టేస్ట్ కోసం ఎన్నో ఏళ్ళు రీసెర్చ్ చేశాను. ఎన్నో ఏళ్ల తర్వాత Parle-G బిర్యానీ రెసిపీ తయారైంది. కానీ నేనెప్పుడు అనుకోలేదు నా ఫ్రెండ్ ఇలాంటి సమస్యల్లో ఇరుక్కుంటాడని, ఈ రెసిపీ నా ఫ్రెండ్కే ఇవ్వాల్సి వస్తుందని.
అర్జున్ ఇంకా వికాస్ కలిసి Parle-G బిర్యానీ తయారు చేస్తారు. ఊర్లో మెయిన్ సెంటర్లో స్టాల్ పెడతారు. నెమ్మది నెమ్మదిగా అందరూ తినడానికి వస్తారు. మొదట్లో కాస్త ఆలోచిస్తారు. కానీ బిర్యానీ రుచి అందర్నీ ఆశ్చర్యపరుస్తుంది.
భలే, ఇటువంటి రుచి నేను ఎప్పుడు చూడలేదు. Parle-G ఇంకా బిర్యానీ అద్భుతమైన కాంబినేషన్.
కొన్ని రోజుల్లోనే Parle-G బిర్యానీ గురించి దూరదూరాల వరకు విస్తరిస్తుంది. అందరూ వేరువేరు నగరాల నుంచి దీన్ని తినడానికి వస్తారు. అర్జున్ దగ్గర డబ్బులు కూడా వస్తాయి. తన పరిస్థితి మారుతుంది.
ఈ అర్జున్ తలరాత అసలు ఎలా మారిపోయింది? నేను ఎంతో కష్టపడి తనన్ను మోసం చేసి ఇల్లు తాకట్టు పెట్టించాను. నాకేం తెలుసు తన స్నేహితుడు వికాస్ వచ్చి తనకు సాయం చేస్తాడని. ఏదో ఒకటి చేయాల్సిందే. తన బిర్యానీ మూయించేయాలి. నువ్వేం కంగారు పడకు. తన బిర్యానీలో ఏదో ఒక గందరగోళం చేసి అందరి కడుపు పాడు చేయిస్తాను. ఆ తర్వాత చూస్తాను తన బిర్యానీని ఎవరు తింటారో.
వాళ్ళిద్దరూ నవ్వుకుంటారు. కాని వాళ్లకి తెలీదు వాళ్ల మాటలు అర్జున్ కస్టమర్ ఒకతను సైలెంట్గా విన్నాడు అని. అతను మొత్తమంతా వీడియో రికార్డ్ చేస్తాడు.
కస్టమర్ అర్జున్ దగ్గరికి వెళ్తాడు. అతనికి వీడియో చూపిస్తాడు. అర్జున్ అది చూసి ఆశ్చర్యపోతాడు. తన కళ్లల్లో కోపం, కన్నీళ్లు రెండూ బయటికి వస్తాయి.
నేను అసలు నమ్మలేకపోతున్నాను, సర్పంచ్ ఇంకా సేటు నాకు ఇంత అన్యాయం చేస్తారు అని.
అర్జున్ వెంటనే వీడియో తీసుకుని సేటు దగ్గరికి వెళ్తాడు. అర్జున్ సేటుకి డబ్బులు తిరిగిచ్చి ఇలా అంటాడు.
ఇదిగో నీ అప్పు, ఇక నా జీవితంలో నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపో. నా ఇంటి కాగితాలు మర్యాదగా నాకు తిరిగిచ్చేయి. ఇస్తాను అర్జున్, ఎందుకంత కోప్పడుతున్నావు? కాస్త డబ్బు సంపాదించేసరికి నువ్వు మర్యాదగా మాట్లాడటం కూడా మర్చిపోయావు.
ఆ మాట చెప్పి సేటు అర్జున్కి తన ఇంటి కాగితాలను ఇస్తాడు. ఆ తర్వాత నవ్వుతూ అర్జున్తో,
Parle-G బిర్యానీ నీకు తోడుగా ఉంది అర్జున్, లేకపోతే నీకు మా ఇంట్లో నిలబడ్డానికి కూడా అర్హత ఉండదు.
అప్పుడే పోలీసులు అక్కడికొస్తారు. సేటు ఆశ్చర్యపోయి అర్జున్తో,
ఈ పోలీసులు ఎక్కడికి ఎందుకు వచ్చారు? ఈ వీడియో చూడు, ఇప్పుడు పోలీసులు నీకు శిక్ష వేస్తారు.
పోలీసులు సేటుని సర్పంచ్ని అరెస్ట్ చేస్తారు. అర్జున్ Parle-G బిర్యానీ ఇప్పుడు ప్రపంచమంతా ప్రసిద్ధి చెందుతుంది. తన కష్టం ఫలిస్తుంది. అతను అతని భార్య దిశ ఇప్పుడు సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. అర్జున్, నాకు మీ మీద గర్వంగా ఉంది. మీరేదైతే చేశారో అది అద్భుతం.
ఇదంతా నీ నమ్మకం ఇంకా వికాస్ ఐడియా వల్లే జరిగింది.
అర్జున్ ఇంకా దిశ సంతోషంగా తమ కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. Parle-G బిర్యానీ ప్రపంచమంతా ఎంతో ప్రసిద్ధి చెందుతుంది.
Koo Koo TV.